Welcome to Namsari. ఈరోజు నేను మంచి హెల్తీ పరోటా చూపించబోతున్నా గోధుమ పిండితో. అది స్వీట్ కార్న్ వేసి చేసినటువంటి పరోటా, మంచి హెల్తీ. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలాగా చేసుకుని ఉత్తవైనా తినేయచ్చు. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని మీకు నచ్చితే పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే నేను ఎలాగ చేశాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇలాగ మనం పిల్లలకి పెట్టినామంటే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇక్కడ నేను ఒక కప్పు వరకు, అంటే మొత్తం ఒకటి స్వీట్ కార్న్ కంకి మొత్తం ఒలిచి పెట్టుకున్న, మిక్సీ పట్టేసుకొని చూడండి ఇలాగా మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా ఉండేలాగా ఇలాగా మిక్సీ పట్టేసుకున్నా. అలాగే ఇందులోకి క్యారెట్ తురుము, చిన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, జీలకర్ర, పసుపు, ఉప్పు మనకు రుచికి తగ్గట్టుగా వేసుకొని, అలాగే కొద్దిగా కారం వేస్తాను. మనకి స్పైసీగా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ ఒక స్పూన్ వేస్తాను. వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి స్వీట్ కార్న్లో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి, అలాగే ఉల్లిపాయలు ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ గోధుమ పిండి మనకి ఎంత పడుతుంది, స్వీట్ కార్న్ మొత్తానికి ఎంత పడుతుంది, మామూలుగా చపాతీ పిండిలాగా కలుపుకునేంత వరకు ఎంత పడుతుందో అంత వేసి కలుపుకోవడమే. మనకు కారం కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే వేసుకున్నా. పిల్లలకి ఇలాగ చేసి పెట్టినారంటే మాత్రం ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత నాకు ఎంత పిండి పట్టిందో అంత వేసుకొని ఇలాగ చపాతీ పిండిలాగా కలుపుకున్నాను చూడండి. వీటిని మనము ఇలాగ చేసేసుకున్నా. ఇప్పుడు ఒక్కొక్కటి మనం కొద్దిగా పిండి వేసుకొని చపాతీ పిండిలాగా ఒత్తుకోవడమే. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి. మనకు కావాలనుకుంటే పెద్దగైనా చేసుకోవచ్చు, ఇలాగ చిన్నగైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగే కాల్చుకోవచ్చు మనము. మనకి అన్నీ ఒకే షేప్ రావాలనుకుంటే మనం ఇదే ఇలా ఏదైనా మూత తీసుకొని మనం అన్నీ ఒకే షేప్లో చేసుకోవచ్చు. మిగిలిన మిగిలిన పిండిని మళ్ళీ ఇంకొక పరోటాలాగా ఒత్తుకోవచ్చు.
చూడండి, ఈ షేప్లో చేసుకొని అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నా ఇలాగా. ఇప్పుడు మనం ఒక్కొక్కటి కాల్చుకోవడమే. మనకి ఇక్కడ నూనెతో అయినా కాల్చుకోవచ్చు, నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, లేదా మనం ఉత్తదైనా కూడా రెండు వేయకుండా అయినా కూడా కాల్చుకోవచ్చు. నేను ఇక్కడైతే కొద్దిగా నూనె వేస్తాను, మరి ఎక్కువగా కాకుండా లైట్గా ఇలాగ అప్లై చేసుకుంటాను చూడండి. ఎక్కువైతే వేయట్లేదు, అది వేయకుండా చేసుకున్నా కూడా బాగా ఉంటుంది. అయితే ఇక్కడ పరోటా పొంగదు, ఎందుకంటే ఇందులోకి మనము స్వీట్ కార్ను, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసాం కాబట్టి ఇక్కడ పరోటా అనేది పొంగదు. మనం బాగా రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. ఇలాగా వేడివేడిగా ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్కైనా లేదా మార్నింగ్ టైం టిఫిన్కైనా కూడా చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయినాయి. ఇలాగే అన్నీ కాల్చుకోవడమే. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తినేస్తారు, అంత బాగా ఉంటాయి. రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను అన్నీ కాల్చేసుకున్నా చూడండి. వేడి వేడిగా స్వీట్ కార్న్ పరోటా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.